ఇంకా స్టార్ట్ చేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్, అమ్మ క్లాస్ అబ్బాయి మాస్. ఫ్రెండ్స్, ఈరోజు ఎందుకో సంగటి తినాలనిపించింది ఫ్రెండ్స్. అందుకని అర్జెంటుగా సెంటర్కి వెళ్ళి రాగిపిండి ప్యాకెట్ తెచ్చుకున్న. ఎసురు బాగా తెరులుతుంది. కొంచెం వాటరు ఉప్పు వేసా, మరుగుతుంది. దాంట్లో వేడివేడి నీళ్ళల్లో పిండి పోస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు మటన్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఉదయం అన్నం తిన్నాం కదా, ఉదయం మధ్యాహ్నం, సాయంత్రానికి ఇంకా ఏం తింటాంలే అని బోర్ కొడుతుందని అనుకొని మా కోడలు నేను రాగి పిండి తెచ్చుకొని సంగటి చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడు సంగటి ఎలా టేస్టీ టేస్టీగా ఎలా ఉడుకుతుందో. ఇక్కడ పిండి అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. కొంచెం బాగా మెత్తగా పట్టారు. కలర్ కూడా ఏందో రెడ్ కలర్లో ఉంది ఫ్రెండ్స్ బెంగళూరులో. కానీ మటన్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెష్గా కట్ చేశారు. కేజీ 800. మనకైతే 900 కదా, ఇక్కడ 800 ఫ్రెండ్స్. మీ ఊరిలో ఏ ఊర్లో ఎంత ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బెంగళూరు వస్తే తప్పకుండా మమ్మల్ని కలవండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, రాగి సంగటి. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏమేం కూరలు ఫ్రెండ్స్ ఈరోజు? మా ఇంట్లో అయితే మటన్ కర్రీ, వైట్ రైస్ ఉదయము, మళ్ళీ ఎండి చేప టమాటా కూడా చేసా ఫ్రెండ్స్. మా చిన్నబాబు తిననని చెప్తే మటన్ కర్రీ ఆయన కోసం ఎండి చేప టమాటా చేసా. ఆ కర్రీ బాగుంటుంది, మటన్ కర్రీ బాగుంటుంది, ఫిష్ కర్రీ బాగుంటుంది, నాటుకోడి రాగి సంగటి ఇంకా టేస్ట్. మటన్లోకి అయితే మస్తుగా ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి రాగి సంగటి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏంటి ఫ్రెండ్స్ సంగతులు చెప్పాలి ఫ్రెండ్స్. మా వీడియోస్ బాగా చూడట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకెంతో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. దయచేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దగ్గర దగ్గరికి వచ్చేస్తుంది రాగి సంగటి. ప్లేట్ తీసుకొని వచ్చేయండి, వేసుకొని తినేసేద్దాం.
వస్తున్నా వచ్చేస్తున్నా.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి.
చూడండి ఫ్రెండ్స్,
అది ఎక్స్పైరీ అయిపోయిందని అప్పటికప్పుడు వెళ్ళి మళ్ళీ ఇంకో ప్యాకెట్ తెచ్చుకోండి ఫ్రెండ్స్.
అవును
అంత ఇష్టం.
చాలా బాగుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఏమేమి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, నాకైతే బాగా ఆకలేస్తుంది. నేను ముందు తింటా ఫ్రెండ్స్, తర్వాత మాట్లాడుకుందాం మనం తీరిక. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా రాగి సంగటి మటన్ కర్రీ తెచ్చుకొని టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎండుమిరగాయ నలుచుకున్నా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. దాంట్లో ఎండుమిరగాయ కొంచెం కాల్చుకొని ఉల్లిపాయ చింతపండు అన్నీ వేసి మంచిగా కొంచెం నలిపేసుకొని ఆ చారేసుకొని ఆ రాగి సంకట్లో తింటుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కూడా మా వీడియో చూసి.
Bye friends.